నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావలి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో గణంగా ఎన్డిఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు జరిగాయి ఎన్డిఆర్ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఘన అర్పించారు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అనంతరం భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాట్లు చేశారు భారీగా రక్తదానం చేసిన అభిమానులు తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు కార్యకర్తలు ఎమ్మెల్యే దగుమాటి వెంకట రక్తదానం చేశారు వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు ఎన్టీఆర్ వర్ధంతి రోజు నేను రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందని స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా అభినందనలని తెలిపారు స్వర్గీయులు ఎన్టీఆర్ సేవలు ఎనలేనివని వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరారు ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు ఒక ప్రభంజనం తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టిన దేవుడు అంటూ కొనియాడారు ఎన్టీఆర్ స్ఫూర్తితో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి చెప్పారు

ಅಣ್ಣ ವ ಅವರ <muchas> ದೆಕ हाँ हाँ हाँ। जोहार एंटीआर। हम एक दिल के लिए बोलेंगे इंदिरा। हम दोनों उम्मीद से तुरंत खोल अंतर बढ़ा। कुंजपक्कर हम बुला।

ఆ పార్టీని స్థాపించాడు ఆ స్థాపించిన పార్టీ భుజాన వేసుకుని ఈ రోజు రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకుపోతూ ఎన్టీఆర్ సాధనాలు ఒక పక్క రెండు ఎన్టీఆర్ కోలికలు ఒక పక్క ఎన్టీఆర్ గారి ఉద్దేశాలు ఒక పక్క అన్నింటినీ కూడా భుజస్కంధాల మీద మోసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఒడిసి పట్టుకున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు తెలుగుదేశం ముందుకు పోతుంది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మార్గదర్శకంగా తెలుగుదేశం నిలబడబోతూ అటువంటి మహనీయుని యొక్క ఈ ఈరోజు కావుల నియోజకవర్గంలో ఆయన ఇరవై ఐదు తొమ్మిది సంవత్సరాల క్రితం చనిపోయినప్పుడు కూడా ఏ ఒక్కరిలో కూడా ఆయన మీద ప్రేమ కించిత్ కూడా తగ్గకుండా ఆయన వర్ధంతి అంటే ఈ రోజు కొంత వందల మంది ఇక్కడికి విచ్చేసి వాళ్ళకి అర్పించడం జరిగింది కావలి తెలుగుదేశం ఎప్పుడు కూడా ఎన్టీఆర్ గారి ఆశయ సాధనలో ముందుకు పోతుంది ఎన్టీఆర్ గారి ఆశయ సాధనని ఒక మొక్క చంద్రబాబు నాయుడు ఎలా భస్కందాల మీద వేసుకుని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని పేదలకు అంకితం చేశారో కావలిలో కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు ఎప్పుడు పేదల పక్షాన్ని నిలుతూ పేదల కోసం పేదల అభ్యున్నతి కోసం ఎప్పుడు కృషి చేస్తూనే ఎన్టీఆర్ గారి ఆత్మశాంతి కోసం ఎప్పుడు కూడా పని చేస్తుంటామని కూడా మేము ఒక్కసారి అందరం కూడా శబదం చేస్తూ ఎన్టీఆర్ సాధనకి అందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం ఒక తెలుగు తేజం తెలుగుతనానికి నిలువుటెత్తడం అర్థం తెలుగు జాతి గౌరవాన్ని ఢిల్లీ నడిబొడ్డున చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈ రోజున ఆయన ఒక ధర్మాత్ముడు విద్యావంతుడు వీర్యవంతుడు ధైర్యశాలి అకుంఠత దీక్ష కలిగినటువంటి వ్యక్తి చూసే కొంది చూడాలన్నటువంటి తలం పొన్నటువంటి మనిషి త్రేతాయుగంలో రాముడికి ఎన్ని లక్షణాలు అయితే ఉన్నాయో అన్ని లక్షణాలని పుచ్చుకున్న కలియుగ రాముడు మన నందమూరి ఎన్టీ రామారావు గారు సినిమాల్లో తన ఖ్యాతిని తెలుగు నిండితనాన్ని ప్రేక్షకులకు అందించి కోట్ల మంది ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొంది ఈ రాష్ట్రం నిర్వీర్యమైపోతున్న తరుణంలో రాష్ట్రంలో దేశంలో తెలుగు వాడికి గౌరవం తగ్గిపోతున్న తరుణంలో దేశంలో ఉన్నటువంటి తెలుగు రెండో భాషగా ఉండాలి దేశంలో తెలుగు వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత ఉందనేటువంటి తలంపుతో ఒక విలేకరు తన రోజు నాడు అడిగినటువంటి ఒక క్వశ్చన్తో స్టార్ట్ అయిన తన ప్రస్థానం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక చారిత్రాత్మకమైన ఘట్టానికి నాంది పలికి తొమ్మిది నెలల తొమ్మిది రోజుల కాలంలోనే ప్రపంచ రికార్డును బద్దలు చేస్తూ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ కోకటి వేళ్లతో పెకలించి తెలుగు వాడి తేజాన్ని తెలుగు జాతి జెండాని ఢిల్లీ నడిబొడ్డు చాటిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు తన పుట్టినరోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై ఎనిమిదో తేదీన తెలుగుదేశం పార్టీకి నాంది పలికి తన ప్రచారంతో ప్రజల్లో చిన్నవారి దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా చైతన్యం తీసుకొచ్చి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక దిశని తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి దేవుడు గుడికి దర్శనానికి పోవలసినటువంటి భక్తుల కంటే కూడా ఆయన దర్శనానికి బండ్ల మీద ఇరవై నాలుగు గంటల ఆలస్యమైనా కూడా ఆయన చూడాలి ఆయనలో రాముని చూసుకోవాలి ఆయనలో కృష్ణుని చూసుకోవాలని ప్రజలు ఎదురు చూస్తున్న తరుణంలో ఈ రాష్ట్రానికి ఒక మార్గదర్శకుడై అందరి హృదయాల్లో నిండినటువంటి మహానీయుడు శ్రీ ఎన్టీ రామారావు గారు ప్రతి ఇంటిలోనూ తల్లి తండ్రి చనిపోయిన వారి ఫోటో కంటే కూడా మనందరికీ తండ్రి లాంటి ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుంటే ఆయన యొక్క గౌరవం ఆయన యొక్క కీర్తి మన ఇంటిలో కూడా దక్కుతుందని ప్రతి ఇంటిలో కూడా ఎన్టీఆర్ విగ్రహాన్ని పటాన్ని పెట్టుకున్నటువంటి తెలుగు జాతి అటువంటి జాతికి తొమ్మిది నెలల తొమ్మిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రి అయ్యి ఎన్నో పథకాలకు శ్రీకారం చుట్టి పేదవారిని దేవుళ్ళతో పోల్చి సమాజమే ఒక దేవాలయంగా భావించి పేదవాళ్ళే దేవుళ్ళుగా భావించి పేదలకు పక్కడి అన్నం పెట్టేందుకు రెండు రూపాయల కిలో బియ్యాన్ని తీసుకొచ్చి ఈరోజు భారతదేశ చరిత్రలో పేదవాడికి ఫలాలు అందుతున్నాయంటే నాడు ఎన్టీ రామారావు గారు స్ఫూర్తి ఈరోజు భారతదేశం అంతా